స్వచ్ఛమైన సురక్షితమైన చిత్తూరు లక్ష్యమని చిత్తూరు అసెంబ్లీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ పిలుపునిచ్చారు. ఈ మేరకు బీవీరెడ్డి కాలనీలో గురజాల జగన్మోహన్ తన నివాసంలో మాజీ ఎమ్మెల్యే సీకే బాబు, ముస్లిం మైనార్టీల నేతలతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎంసీ విజయానందరెడ్డి అక్రమార్కుడని, అతడే ఎన్నికల నామినేషన్ పత్రాలతో పాటు ఎఫిడవిట్ సమర్పించాడని తెలిపారు. చిత్తూరు ప్రజలు గమనించి అక్రమార్కులకు అవకాశం ఇవ్వద్దు అని విజ్ఞప్తి చేశారు.
న్యూస్ పేపర్లలో కానీ లేదా సోషల్ నెట్వర్కింగ్లో కానీ ఫలానా నామినేషన్ అని కొట్టంగానే నామినేషన్ ధృవపత్రాలన్నీ ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రజలందరినీ కోరుకుంటున్నా, ముఖ్యంగా అధికారులకి ఒకటి విన్నపించుకుంటున్నా, మీరు కానీ పద్ధతి తప్పి ప్రవర్తిస్తే రానున్న రోజుల్లో ఖచ్చితంగా అధికారం తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది. చిత్తూరు నియోజకవర్గంలో అత్యంత మెజారిటీతో నేనే గెలుస్తాను. ఆ రోజు మీరు చాలా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు తెలంగాణలో గమనించి ఉంటారు, మొన్న జరిగిన ఎన్నికల్లో ఇలాగే కాంగ్రెస్ వారిది ఫోన్ ట్యాపింగ్ చేశారు, అనేక మంది అధికారులు సస్పెండ్ అయ్యారు. అలాగే మున్సిపల్ అధికారులు కూడా చెప్తున్నా, మీరు అతి ఉత్సాహం ప్రదర్శిస్తున్నారు. ఎవరైనా ఎక్కడైనా ఒక వ్యక్తి పైన అనుమానంగా ఏదన్నా జరుగుతుందని ఇంటిమేషన్ ఇస్తే ఒక నోటీస్ తెచ్చి మీ ఇల్లు సెర్చ్ చేస్తామనండి. ఇది ప్రజానాయకుడు ఉండే ఇల్లు, మీరు ఎప్పుడైనా రావచ్చు. నేను కూడా నా ఒక మెయిన్ గేట్ ఎప్పుడు కూడా మీరు గమనించుంటారు, ఓపెన్ గానే ఉంటుంది. మేమేమి ఎవరిని వచ్చి చెక్ చేయకూడదని కాదు చెప్పేది, వాళ్ళే ఎందుకు వస్తున్నారో తెల్ల. 2 రోజుల క్రితం నేను నా సీసీ ఫుటేజ్ డౌట్ వచ్చి చెక్ చేస్తే ఆ మఫ్టీలో ఉన్న ఇంటెలిజెన్స్ పోలీస్ కావచ్చు, ఒక ఇద్దరు వ్యక్తులు నేను నామినేషన్ చేసిన రోజు ఇక్కడే ఉంటారు. నేను నామినేషన్ కేను కలెక్టర్ ఆఫీస్కి, రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళితే నా ఇంట్లో ఏం పని అని అడుగుతున్నా. వాటిని కూడా రికార్డ్ ఎవిడెన్స్ తీసి పెట్టున్నా. ఖచ్చితంగా దీన్ని నేను ఎలక్షన్ కమిషన్ లెవెల్కి తీసుకెళ్తా, మా అధినాయకుడి దృష్టికి తీసుకెళ్తా, చిత్తూరు జిల్లాలో సంబంధిత నాయకులందరికీ అధికారులందరికీ కూడా దాన్ని తీసుకెళ్ళి చెప్తా. ఎవరైనా కావచ్చు, ఏదైనా అనుమానం ఉంటే వచ్చి చెక్ చేసుకోవచ్చు, నోటీస్ ఇవ్వాల్సిందిగా. నోటీస్ ఇచ్చినాక ఓపెన్గా మేమే ఉంటాం, సహకరిస్తాం. బట్ మేము లేని సమయంలో మీరు ఏం తెస్తారో తెలీదు, మీరే కూడా తెచ్చేదన్నా పెట్టి కేసులు అనే విధంగా భయభ్రాంతులకి గురి చేయాలనేది మంచి పద్ధతి కాదు. అందువల్లనే మీడియా సమావేశంలో ఈరోజు చెప్తున్నా, పోలీస్ అధికారులైనా, రెవెన్యూ అధికారులైనా, మున్సిపల్ అధికారులైనా ఎవరైతే ఎలక్షన్ డ్యూటీలో ఉండారో పక్షపాతం లేకుండా ఇద్దరికి, ఎవరికైతే వైఎస్ఆర్ పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నామో మా ఇద్దరికి ఎవరికెవరు ఫేవర్ అవసరం లేదు. స్వచ్ఛమైన రాజకీయం చేసుకునేకే నేను వచ్చాను.
నాకు మీరు ఎవరు సహకరించాల్సిన అవసరం లేదు. బట్ ఏదైనా ఉంటే ప్రజల మధ్యలో మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. అనుమానాలు ఏమన్నా ఉంటే నోటీస్ ఇచ్చి అర్ధరాత్రి కూడా ఇంటికి వచ్చి చేయొచ్చు. బట్ మేము లేని సమయంలో ఇంట్లోకి రావడం అనేది మంచి పద్ధతి కాదు. అలాగే నేను పదే పదే చెప్పను కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకుడు కావచ్చు, అభ్యర్థి కావచ్చు, ఎటువంటి వ్యక్తి అనేది నిన్నతో ప్రజలందరికీ అర్థమైంది. ఈరోజు మేము ఏమన్నా మాట్లాడితే అధికార పార్టీ నాయకులు మా పైన వాళ్ళు విమర్శలు గుప్పించారు అంటారు. 13 కేసులు ఉన్నాయి అంటే ఒకటి కాదు, రెండు కాదు, 60 కేసులను విన్నాము. వాటిని రాజకీయాల కోసం మాఫీ చేసుకున్నాం, కొన్ని మాఫీ కాని కొన్ని ఉంటాయి. కాబట్టి ఇటువంటి పీడీ యాక్టు, ఇటువంటి తాడా కేసులు, ఇటువంటి మత కల్లోల కేసుల్లో, రెడ్ శాండిల్ కేసులు, అనేక కేసుల్లో ఉన్న వ్యక్తి ఈ చిత్తూరు ప్రజలకి కావాలా అని నేను అడుగుతున్నాను. కాబట్టి ప్రజలందరినీ కోరుకుంటున్నా, ఒక మంచి నాయకుడిని ప్రజలే గుర్తించి ఎన్నుకొని స్వచ్ఛమైన చిత్తూరు, సురక్షితమైన చిత్తూరుగా తీర్చిదిద్దుకునే బాధ్యత ప్రతి ఒక్క వ్యక్తి పైన ఉంది. ప్రతి ఒక్క ఓటర్కి హక్కుగా మే 13వ తేదీన మీరందరూ చాలా జాగ్రత్తగా మీ ఓటుని పోలింగ్ బూత్ కాడికి వెళ్ళి సైకిల్ గుర్తుకు ఓటేసి తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించుకుంటే మిమ్మల్ని మీరు గెలిపించుకున్న వ్యక్తులు అవుతారు. మరి ముఖ్యంగా ఈరోజు మైనారిటీల కోసమే పెట్టా కాబట్టి ఏవైతే నేను మైనారిటీ సహోదరులకి, మైనారిటీస్కి మంచి చేయాలని మంచివి ఏదైతే చెప్పానో వాటిని అన్నిటినీ మీ సమక్షంలో వాళ్ళకి మరొక్కసారి మాటిస్తున్నా. మీ అందరి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీకి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.